అందరికీ నమస్కారం అండి. మాఘ పురాణంలోని రెండవ రోజు కథలోకి వచ్చాము. ఈ మాఘ మాసంలోని వినవలసిన ఈ మాఘ పురాణమును సూత మహర్షి నైమిషారణ్యములో మునులందరికీ వివరిస్తున్నారండి. ఈ మాఘ పురాణం వినడం వల్ల మనకి మన ఆచార్య సాంప్రదాయాలు, మనం ఈ మాసంలోని వ్రతాలు, ఈ పూజలు చేయడం వల్ల ఎటువంటి ఫలితాలు, ఎన్నో వివరాలు ఈ పురాణంలోని వివరించబడ్డాయి. ఈ మాఘ పురాణంలో రెండవ అధ్యాయములోని ఈ విధంగా తెలుపబడింది. దిలీప మహారాజు వేటకు బయలుదేరారు. దిలీప మహారాజు అనేక యజ్ఞయాగాది క్రతువులు ఒనర్చి గొప్ప పుణ్యాత్ముడు. అతడు తన రాజ్యమందలి ప్రజలను తండ్రుల వలె అన్ని విధముగా, తండ్రి బిడ్డలను ఎలా కాపాడుతారో అలా అన్ని విధములుగా తన ప్రజల్ని కాపాడుతూ ఉండేవారు. ఒక ఒకనాడు భూపాలనకు వేట నిమిత్తము అడవికి పోవాలనే కోరిక కలిగింది. మనస్సున కలిగిన కోరికను ఎట్టి వారినైనను నెరకో నెరవేర్చుకోవాలని అనుకోవడం సహజం కదా. ఆ విధంగా దిలీప మహారాజు వేటకు పోయి నిశ్చయించుకుని వేటకు కావలసిన సమస్త ఆ సైన్యాన్ని సిద్ధం చేయమని తన మహామంత్రిని కోరారు. ఆ తన సేనలతో వేటకు వెళ్ళారు ఒక అరణ్యములోకి. దిలీపుడు వేటకు వెళ్ళిన అడవికి అడవి దిలీప మహారాజు వేటకు వెళ్ళిన అడవి క్రూర మృగములతో నిండిపోయి ఉన్నది. ఆ క్రూర జంతువులు సమీపమునందున్న గ్రామంపై దాడి చేసి పశువులను, మనుషులను నానా విధాల బీభత్సం చేయుచున్నది. దొరికిన వాటిని భక్షిస్తున్నాయి ఆ క్రూర మృగాలు. దిలీపుడు అడవిలో మాటు వేసి మృగములను చంపుచుండెను. తన పరివారము కూడా మృగములను వేటాడి మట్టుపెట్టుచుండెడు వారు. ఇలా కొన్ని రోజుల వరకు అడవియందు ఉండి అనేక క్రూర మృగాల్ని వేటాడి చంపిరి. ఒకానొక మృగంపై బాణం వేసెను దిలీప మహారాజు. దిలీప మహారాజు వేసిన బాణాన్ని తప్పించుకొని ఆ క్రూర మృగము అడవిలోకి పారిపోయెను. దిలీపుడు పట్టు విడువనాడకుండా దాని వెంటే బా బాణమును ఎక్కుపెట్టి పరిగెట్టెను. ముందు మృగము, వెనుక దిలీప మహారాజు, అతని వెనుక పరివారము పరిగెడుచుండగా ఆ మృద ఆ మృగము ఒక కేకారణ్యములో ప్రవేశించెను. అప్పటి వరకు దిలీప మహారాజు అలసిపోయిన కారణంగా దాహంచే నాలుక ఎండిపోవుచున్నది. నీటి కొరకు పరిసరమంతా వెతుకుచుండే వెతుకుచుండెను. అదృష్టం కొలది ఆ సమీపములో ఒక సరస్సు కనిపించింది. దిలీప మహారాజు దాన్ని చూసి ఎంతో సంతోషపడి ప్రాణం లేచి వచ్చినట్లు అయ్యింది. దిలీప మహారాజు సరస్సుకు సమీపించెను. ఆ సరస్సు అంతులేని తామర పువ్వులతో నిండి చాలా మనోహరంగా ఉన్నది. దిలీపుడు అతని పరివారము తృప్తి తీరా నీరు తాగి గట్టుపై ఉన్న ఒక మర్రి చెట్టు కింద అలసట తీరు తీర్చుకొనుచుండగా దిలీపుడు వేటలో చల్లా చెదరుగా తరిమివేసిన పులులు, సింహాలు, అడవి మృగాలు మొదలైనవి నీరు తాగడానికి ఆ సరస్సు వద్దకే వచ్చి చేరినవి. దిలీపుడు అతని పరివారము వాటిని చూచి గురిపెట్టి బాణములు వేసి చంపిరి. అవి అప్పటికే అలసిపోయి ఉండడం వల్ల సులభముగా ఆ క్రూర జంతువులు మరణించెను. దిలీప మహారాజు తన సైన్యాన్ని ఆదేశించెను, ఆ క్రూర మృగముల మీద చర్మాన్ని తీసి భద్రపర భద్రపరచమని. ఆ భటులు అట్లే చేసెను. ఆ క్రూర మృగములన్నిటిని చీల్చి వాటిని చర్మాన్ని తీసి వాటిని అంతటినీ భద్రపరిచి పులులు, సింహాలు, అడవి పందులు మొదలగు జంతువుల చర్మాలను తీసుకుని ఆ పరివారం అంతా నగరమునకు తిరిగి బయలుదేరుటకు సిద్ధమవుచున్నది. అటులా ఇంటి ముఖం పెట్టి వెలుచున్న సమయమున మార్గం నుండి ఒక సద్బ్రాహ్మణుడు ఎదురయ్యాను. అంటే సనాతన బ్రాహ్మణుడు అన్నమాట. సనాతన ధర్మ ఆచారాలు పాచరి పాటించే ఆ బ్రాహ్మణుడు ఈతని ఎదురయ్యి ఉపకారము చేయుట మంచిది అని మనసులో తలచి, మహారాజా, శుభకరమైన ఈ మాసంలో సరస్సు దగ్గర ఉన్నను అందులో స్నానం చేయకుండా ఇంటికి పోవుచున్నావేమిటి? ఆ మాఘమాస మహత్యము నీకు తెలియదా అని ప్రశ్నించెను. ఆ బ్రాహ్మణుడి మాటలకు దిలీప మహారాజు ఆశ్చర్యపడి ఆ వృద్ధ బ్రాహ్మణ్ణి చూచి, విప్రోత్తమ, అటులా ప్రశ్నించేవేమిటి అని ఆశ్చర్యపడి పలికెను. పరమ పావనమైన మాఘమాసం కదా అని జ్ఞాపకం చేయుచుంటిని అని ఆ వృద్ధ బ్రాహ్మణుడు పలికెను. చిత్తము స్వామి, నాకు గుర్తు లేదు. రాజప్రసాదమునందున్న పురోహితులు చెప్పి గుర్తు చేసేవారు. నేను నేను వేటకై బయలుదేరి వచ్చితిని. ఈ మాఘమాసం అనే విషయమే మరిచితిని. మాఘమాస విశిష్టత గురించి మా రాజగురువులు ఎన్నోసార్లు చెప్పి ఉన్నారు, అయినా గుర్తుకు రావడం లేదు. ఓ విప్రోత్తమ, మీరు నాకు నాకు నా సైన్యానికి మాఘమాసం యొక్క మహిత్యమును గురించి తెలుపండి అని ప్రార్థించారు రాజు. ఆ బ్రాహ్మణుడు దిలీపుని దీవించి, రాజా, సూర్యవంశపు గురువైన వశిష్ఠుల వారు అప్పుడప్పుడు మీ కడకి వచ్చుచున్నారు కదారా. అతను వలన మాఘమాస మహత్యము గురించి తెలుసుకొనుము. ఆ మహామునికి తెలియనిది ఏదియూ లేదు, కాన అటులు చేయుము అని చెప్పి బ్రాహ్మణుడు తన దారిన పోయెను. దిలీప మహారాజు తన పరివారముతో తన నగరమునకు బయలుదేరి వెళ్ళెను. పదే పదే అతనికి ఆ సద్బ్రాహ్మణుడు చెప్పిన మాటలు గుర్తుకు వచ్చెను. మాఘమాస విశిష్టత గురించి తెలుసుకోవాలనే కుతూహలము పెరిగెను. రాత్రి అంతా తన మందిరంలో విశ్రమించినప్పుడు ఆ మహర్షి చెప్పిన మాటలు పదే పదే గుర్తుకు వచ్చి ఉదయమునే మరునాడు ఉదయమునే ప్రాతకాలమున నిద్రలేచి కార్య కాలకృత్యములు తీర్చుకొని మంచి వస్త్రములు ధరించి సకలాభరణములు ధరించి మంత్రి సామంత సామంతాదులతో వశిష్ఠుల వారి దర్శనమునకై వారి ఆశ్రమంనకు వెళ్ళెను. ఆ ఆ సమయమునందు వశిష్ఠ మహా మహామర్యులు గురువర్యులు తపమాచరించుచున్నారు. శిష్యులు వేద పఠనము గావించుచున్నారు. దిలీప మహారాజు ఆ దృశ్యము చూచి వారికి తపోభంగము కలిగి కలిగించరాదని కొంత సమయము వేచి ఉండెను. దిలీప మహారాజుకు వశిష్ఠుల వారు గురువర్యులు. అందువలన మహారాజుకు గురుభక్తి ఎక్కువగా ఉండెను. మరి కొంతసేపటికి వశిష్ఠులు తపస్సు నుండి లేచి రాజును కుశల ప్రశ్నలు అడిగి ఉచితాసనంపై కూర్చుండపెట్టి వచ్చిన రాజుకు కారణమేమని అడిగాను. దిలీప మహారాజు వశిష్ఠ మహామునికి గౌరవంగా పాదాభివందనము చేసి, ఓ మహర్షి, ఓ గురువర్య, తమరి వలన నేను అనేక రాజధర్మములు పురాణేతిహాసాలు విని చాలా సంతుష్ సంతుష్టుని అయ్యాను. కానీ మా మాఘమాసము మహత్యము గాని దాని ధర్మములు గాని తెలియనందున ఈ విషయము తమ నుండి తెలుసుకోవాలని కోరిక కలిగి తమ వద్దకు వచ్చి తిని. కానీ పరమ పావనమైన మంగళప్రదము అయిన మాఘమాస మహత్యమును వివరించవలసినదిగా కోరుచున్నాను అని సవినయముగా నమస్కరించెను. అవును మహారాజా, నీవు కోరిన కోరిక సమంజసమైనదే. మాఘమాసము యొక్క మహత్యము ప్రతి ఒక్కరూ తెలుసుకుని తరించవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. మాఘమాసము యొక్క మహత్యమును వర్ణించి నా నాకు కూడా సఖ్యము కాదు. అంతటి మహిమగల మాఘమాసాన్ని ఎవ్వరూ వర్ణించలేరు. ఇతని ఇతర దినాల్లోని చేయు క్రతువులు కానీ యాగములు కానీ ఇవ్వనంత ఫలము కేవలము మాఘమాసంలో చేయు నదీ స్నానము వలన గొప్ప ఫలితము కలుగుతుంది. మాఘమాసములో అత్యంత మాఘమాసంలో అత్యంత ఉన్నతమైన ఫలితాన్ని ఇచ్చేది నదీ స్నానము. నదీ స్నానము వలన మనుజుడు పుణ్యాత్ముడు అవుచున్నాడు. అంత అంతే కాదు, మాసములు అన్ని విధాల ఈ మాసము అన్ని విధాల చాలా పుణ్యపద పుణ్యప్రదమైనది. అనేక పుణ్యకార్యముల వలన స్వర్గలోక ప్రాప్తి తాత్కాలికంగా కలుగును. కానీ మాఘమాసములో సంపాదించిన ఫలము వలన శాశ్వత స్వర్గలోక ప్రాప్తి కలుగును. ఇంతకన్నా మహత్తరమగు మరొక మాసము లేదు. ఇదండి మాఘమాసములోని రెండవ రోజు అధ్యాయము ముగిసింది. రెండవ రోజు అధ్యాయంలోని గోవు గురించి కూడా చాలా వివరంగా చెప్పబడింది. దేశీయ గోమాతను పూజించండి. లోకా సమస్త సుఖినో భవంతు. శ్రీరామ జై రామ జై జై రామ. ఇదండి మాఘ పురాణంలోని రెండవ రోజు అధ్యాయమును గురించి మనం వివరంగా తెలుసుకున్నాము. మీకు నచ్చితే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.